హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఇవేంటి ఓ బిస్కెట్ లాగా ఉన్నాయనుకుంటున్నారా? సేమ్ అలాగే ఉంటాయండి. శంకర్పాలి అంటారు వీటిని, లేదా చక్కెరపాలి అని కూడా అంటారు. ఏ పేరుతో పెట్టి పిలిచినా నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతూ కరకరలాడుతూ కమ్మగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా ఈజీగా, క్విక్గా, సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించేస్తాను, రండి. చక్కగా ఒక వెడల్పాటి ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో రెండు కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మైదా కూడా వాడుకోవచ్చు. మైదాతో అయితే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుందండి, కానీ ఎప్పుడు ఎక్కువ మైదా వాడుతున్నాను కదా అని గోధుమ పిండితో చేస్తున్నా. గోధుమ పిండిలో ఆల్రెడీ ఉప్పు శాతం అనేది లైట్గా ఉంటుంది. సో చూసి చిటికెడు అంటే చిటికెడు వేసుకున్నా. పావు టీ స్పూన్ కన్నా తక్కువ యాలకుల పొడి వేసుకున్నానండి. ఇది కూడా మీకు నచ్చితే వేసుకోండి. పంచదారని డైరెక్ట్గా అలా వేసేయకుండా చక్కగా మిక్సీలో మెత్తటి పౌడర్లాగా చేసుకొని వేసుకుందాం. రెండు కప్పుల గోధుమ పిండికి నేను కప్పుకి కొంచెం తగ్గించి పంచదార వేసానండి. మా పిల్లలు అంత తీపి తినరు, ఆ విషయం మీకు కూడా తెలిసిందే. సో అందుకని కొంచెం తగ్గించా. తీపి తినాలి అనుకునే వాళ్ళు చక్కగా ఫుల్ కప్పు వేసుకుంటే బాగుంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయండి. మనం ఈ గోధుమ పిండి మంచిగా గుల్ల శాతం రావాలంటే కనుక ఒక ఐదారు స్పూన్లు అంటే ఇంచుమించుగా ఒక యాభై గ్రాముల పైన నెయ్యి కాసి చక్కగా నెయ్యి పొగలు కక్కుతున్నప్పుడు వేయాలండి. మనం పంచదార పొడిని, గోధుమ పిండిని, యాలకుల పొడి, అలాగే సాల్ట్ వేసాం కదా, అన్నిటినీ కూడా ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసుకొని ఇప్పుడు మనం కాచి పెట్టుకున్న నెయ్యిని కూడా అలా పోసేసుకొని, వేడి ఉంటుందండి చూసుకొని చక్కగా చేత్తో కానీ గరిటతో కానీ మీ అనువుకి తగ్గట్టుగా కలుపుకొని పిండి మొత్తం ముందు నేతిలో కలిసిపోవాలండి. అప్పుడే మనకి చక్కగా ఈ చక్కెరపాలి అనేవి గుల్లగా భలే వస్తాయండి. పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. నేను ఇంకెప్పుడైనా కూడా వీటి ఇలాంటి ప్రాసెస్లోనే మైదా పిండి వేసి కొంచెం స్పైసీగా కూడా చేసి వీడియో పోస్ట్ చేస్తాను. మా బాబుకి ఇలా తీపి కన్నా కూడా స్పైసీ అంటే వాడికి భలే ఇష్టం అసలు. చూడండి, మొత్తం అంతా కూడా గరిటెతో కలిపాను కదా. తర్వాత వేడి చల్లారాక ఇలా చేతితో పిండి మొత్తాన్ని కలిపేసుకుంటే సరిపోతుందండి. మనం ఇలా ఉండ కడితే ఉండ కట్టాలి పిండి. చక్కగా మొత్తం అంతా కలిసింది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ లేదా చేయి తడి చేసుకుంటూ మాత్రమే ఉండ చుట్టుకోవాలి. ఒక చపాతీ పిండిలాగా మరీ గట్టిగా కలుపుకోకూడదు, అలాని మరీ మెత్తగా కాకుండా. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, వేళ్ళతో మాత్రమే పిండి కలుపుకోవాలి. అరిచేతితో ఒత్తి చేసామా మన చక్కెరపాలే అనేవి చతికిలు పడిపోయి మెత్తగా రావండి, గుల్లగా కూడా రావు, ముద్దలాగా అలా ఉండిపోతుంది. మనం చేసేది గోధుమ పిండి కాబట్టి ముద్దలాగే ఉంటుంది. అదే మైదా పిండితో చేస్తే మనం ఎలా చేసినా మన మాట వింటుంది. కాకపోతే చాలామంది అక్క నువ్వు ఎక్కువ మైదా వాడుతున్నావు కదా, గోధుమ పిండితో కూడా చూపించని నాతో కామెంట్ సెక్షన్లో చాలామంది అంటున్నారు. సో నేను వాళ్ళ కోసం ఈసారి గోధుమ పిండితో చేసి చూపించా.
చేతికి తడి చేసుకుంటూ మాత్రమే ముద్ద కలుపుకోవాలి. నీళ్లు పోసామా మనం ఆల్రెడీ పంచదార పొడి వేస్తాం కాబట్టి నీళ్లు పోస్తే కలిపే కొద్దీ జారైపోతుంది. చూడండి, నేను వేళ్లతో కలిపాను కాబట్టి పిండి ఎలా విడతీస్తే లోపల పొరలు పొరలుగా లేయర్ గుల్లగా ఉండాలి. ఓకే, మనం చపాతీ పిండిలాగా మన అరిచేతితో ఒత్తకూడదు. ఇలా చిన్న ముద్ద తీసి నోట్లో వేసుకోండి. స్వీట్, సాల్ట్ అన్నీ మీకు సరిపోయినాయో లేదో తెలుస్తుంది. చక్కగా పిండి ఇలా జల్లుకొని ఫ్లోర్ మీద కానీ లేకపోతే చపాతీ పీట మీద కానీ మనం చేసుకున్న ముద్దను తీసుకొచ్చి అలా పైన పెట్టేసేసి చపాతీ కర్ర కూడా లైట్గా పిండి అప్లై చేసుకొని ఇలా మరీ పల్చగా కాదు అలానే బాగా మందంగా కాకుండా ఇలా రోల్ చేసుకుంటూ మడతలు మడతలుగా వేసుకుంటూ పాముకుంటే చక్కగా లోపల నిండి మనకి పొరలు పొరలుగా భలే వస్తాయి అసలు చక్కెర పాలీలు. నాలుగు సార్లు పాముకున్నాం కదా, మళ్ళీ మొత్తాన్ని ముద్దలాగా జస్ట్ వేళ్లతో అనివాలి. మీకు నేను చూపిస్తాను చూడండి. మనం వేళ్ళని ఇలా ముద్ద చేస్తే లోపల పొరలు అలా కనిపించాలంతే, మనం పైకి మాత్రమే ముద్ద చేస్తున్నట్టు కనిపిస్తుంది. అంతా వేళ్లతో చేసుకోవాలి. మనం అరిచేతి ప్రభావం చూపించామా చక్కెర పాలీలు మొత్తం సతికిలు పడిపోతాయండి. గుల్ల శాతం అనేది అస్సలు రాదు. మొత్తం అంతా కలుపుకొని మళ్ళీ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ అరిచేతి మందం ఉంటే సరిపోతుంది. నేను మీకు చూపిస్తాను చూడండి. ఆ మందం అయితే కనుక ఈక్వల్గా కరెక్ట్గా చక్కగా ఫ్రై అవుతాయి. చూడండి, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. జస్ట్ సైడ్ అంచులు ఒక్కసారి పాముకొని మనం చాకుతో కానీ మన దగ్గర ఉన్న కటర్ ఏది అవైలబుల్గా ఉంటే అది చిన్న చిన్న బిస్కెట్స్ కింద కట్ చేసుకుంటే ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతాయి. నేను ఈ థిక్నెస్ వాడాను. చాకు కానీ లేదంటే పిజ్జా కటర్ కానీ మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది చక్కగా ఇలా చాకుతో కట్ చేసేసుకోవడమే అండి. ఇవి పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ బాక్సులో పెట్టడానికి లేదా పెద్దవాళ్ళ ఇంట్లో తినడానికి చూడ్డానికి మాత్రం ఏవో గట్టిగా కనిపిస్తాయి కానీ చక్కగా వేయించుకొని స్టోరేజ్ చేసుకుంటే నెల పాటు చాలా ఫ్రెష్గా భలే ఉంటాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఒక నాలుగు తిని కొన్ని టీ తాగినా లేదా కసిని పాలు తాగినా కడుపుకి చక్కగా ఫుల్ అవుతుంది. చూడండి, లేయర్ లేయర్గా భలే వచ్చేసాయి కదా. ఈ థిక్నెస్ ఉంటే కనుక మనకి వేగేటప్పుడు గుల్ల శాతం వచ్చి ఇంకా లావు కనిపిస్తాయండి. చూడండి, నేను మీకు దగ్గరగా చూపిస్తాను. మనం ఎంత లేయర్ లావు చేసామో వేయించాక మీరు చూడండి ఎలా వచ్చాయో. చక్కగా ఇప్పుడు చిన్న చిన్న చిప్స్ కింద బారుగా కట్ చేసాము. ఇప్పుడు చిన్న చిన్న చిప్స్ కింద కూడా కట్ చేసేసుకుందాం. ఏదైనా ఊర్లు వెళ్ళినప్పుడు పిల్లలతో వెళ్ళ పిల్లలే ఉందండి, మనమైనా బయట ఏవోటి కొనుక్కొని తినాలనుకుంటాము. చక్కగా ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకుంటే తీసుకెళ్ళేటప్పుడు తొనికి పోతాయని బాధ ఉండదు. చక్కగా ఒక బాక్స్లో నాలుగు స్టోరేజ్ చేసుకోవడానికి వీలుగా నాలుగు వేసుకొని వెళ్తే ఈవినింగ్ ఎప్పుడైనా ఖాళీగా ఉన్న టైంలో ఏమైనా తినాలన్నప్పుడు నాలుగు నోట్లో వేసుకుంటే టైంపాస్ ఇట్టే అయిపోతుంది. చూడండి, ఇప్పుడు నేను జస్ట్ మీకు ఇలా అట్ల కాడతో అంటే ఇంకా బాగా వస్తాయి. బిల్లలు బిల్లలుగా భలే వచ్చేస్తాయి అసలు. చూడండి, చక్కగా విడివిడిగా బిల్లలు బిల్లలుగా వచ్చేసాయి కదా. ఇప్పుడు దీన్ని అలా మనం ఒక ప్లేట్లో వేసేసుకుందాం. చూడండి, చిన్న చిన్న ఒక ఒక బిల్ల నోట్లో వేసుకొని తింటే బాగుందండి. పిండి ముద్దలా అక్కడ అలా ఏం అనిపించలేదు మనకి. మనం ఏ ప్లేట్లో అయితే పిండి కలిపామో నేను అదే ప్లేట్లో వేసేసుకుంటున్నాను. మొత్తం అన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుందాం. ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి. నేను ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకుంటున్నాను. నాకు అర కేజీ ఆయిల్ దాకా పట్టింది. లోతుగా ఉన్న మూకిడి పెడితే ఎక్కువ ఆయిల్ పట్టేస్తుంది. కాక ఎక్కువ అయిపోతే ఆ ఆయిల్ మళ్ళీ పద్దాకా ఫుడ్లో వాడడానికి నాకు ఎందుకో అంతగా నచ్చట్లేదు. నూనె బాగా వేడెక్కాక ఒకటి వేసుకొని ఓకే ఫ్రై అవుతున్నాయి అన్నప్పుడు నిదానంగా కొన్ని కొన్నిగా ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. మొత్తం ఒక్కసారి ముద్దలాగా కాకుండా కొన్ని కొన్ని ఇలా గ్యాప్ ఇచ్చి వేసుకుంటూ ఉండి లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఈజీగా. నేను మీకు ఒకసారి గరిటెతో తీసి చూపిస్తాను చూడండి. చూడండి, మనం ఎంతలా చేసామో ఇవి వేగి గుల్ల వచ్చేసరికి ఎంతలా వచ్చాయో. నాకు వీటిని చూస్తే చిన్న చిన్ని పన్నీర్ ముక్కల్లాగా అనిపిస్తున్నాయి. మీకేమనిపిస్తుంది? చూడండి, కమ్మని శంకరపాలి అంటారు, చక్కెరపాలి అంటారు. ఏమన్నా నోట్లో వేస్తే మాత్రం ఇట్టే కరిగిపోవడం గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్. కమ్మగా భలే ఉన్నాయి అసలండి. ఈసారి మనం స్వీట్ చేసుకున్నాం కదా, ఇంకొకసారి స్పైసీ చేసినప్పుడు కూడా నేను ఆ వీడియోను కూడా షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, ఈవెన్గా అన్నీ కూడా ఫ్రై అయ్యేటట్టు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. మీకు ఎక్కడా డౌట్ అవసరం లేదండి, పేలుతుంది గుల్ల రాదేమో అని. మనం గోధుమ పిండితో చేస్తేనే ఇంత బాగా వచ్చాయంటే మైదాతో చేస్తే ఇంకా బాగుంటాయండి. కాకపోతే చెప్పాను కదా, నన్ను ఎక్కువ మంది మీరు ఎక్కువ మైదా వాడుతున్నారు కదా, గోధుమ పిండితో చూపించండి అన్నారని గోధుమ పిండితో చేసి చూపించాను. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చి ఎంత యమ్మీ యమ్మీగా ఉన్నాయో. ఆయిల్ అస్సలు పీల్చుకోలేదండి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. నేను మీకు చూపిస్తున్నాను చూడండి, యమ్మీ యమ్మీగా కమ్మని చక్కెరపాలి రెడీ. ఇలా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా మనం తీసేసుకొని ప్లేట్లో వేసుకొని కొంచెం వేడి చల్లారాక తింటే ఆహా ఎంత కమ్మగా భలే కరకరలాడుతూ లోపల గుల్లగా ఉండి లైట్గా తీపిగా తగులుతూ చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి ఎక్కువగా పిల్లల స్నాక్స్ బాక్స్లోకి లేదా పెద్దవాళ్ళు తినటానికి, ఆఫీసులకి వెళ్ళే వాళ్ళు ఊర్లు వెళ్ళేటప్పుడు స్నాక్స్ కింద తీసుకెళ్ళడానికి చాలా పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్ స్నాక్ అండి. చూడండి, మన కమ్మని చక్కెరపాలి రెడీ అయిపోయినాయి కదా. ఇంకా టేస్ట్ చేసేద్దామా? మనం చేసుకున్న థిక్నెస్కి డబల్ వచ్చిందండి.
చూడండి అసలు సౌండ్ ఎలా వస్తుందో, ఎంత గుల్లగా వేగితే ఇలా సౌండ్ వస్తుందో చెప్పండి మీరు. చాలా అంటే చాలా బాగుంటాయండి. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఉంటాను మరి, మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను.